ఎస్పీ గారు, ఆ మున్సిపల్ చైర్మన్ సిరిసిల్ల అండ్ vemulawada గారికి, అదేవిధంగా గణేష్ నవరాత్రి సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మీరందరూ
సలహా ఇస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను ఘనంగా నిర్మించుకోవడానికి మీరు వేసుకునే తగు ఏర్పాట్లకు సహకారం అందిస్తుంది. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదని ఈ సందర్భంగా చెబుతూ, మీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు, సలహాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయా మండల పట్టణ సంబంధించినటువంటి రెవెన్యూ, పోలీస్ శాఖ సంబంధించి ఇతర లైన్ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలు తీసుకొని మనం శాంతియుతంగా ఈ 9 రోజులు కూడా ఘనంగా స్వామివారికి నివేదన కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమం చేసుకొని నిమజ్జనం నాడు మాత్రం శాంతియుత వాతావరణంలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వంతో ముందుకు పోవాలి. గ్రామ పెద్దలు చెప్పినటువంటి గ్రామాల ప్రజాప్రతినిధులు, సర్పంచ్, ఎంపీటీసీలు బహుశా గ్రామాలు లేకున్నప్పుడు కూడా ఆయా గ్రామ పెద్దలు పట్టణాల్లో మున్సిపల్ చైర్మన్స్ ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకొని మరి నిమజ్జనోత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపి లోక కళ్యాణం జరగడానికి, మన ప్రాంతం సుభిక్షంగా ఉండడానికి, అందరూ సుఖ సంతోషంతో ఆయుర్వేద దర్శనంతో ఉండడానికి, ఆ స్వామివారి వినాయకుడి ఆశీస్సులు అందడానికి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమానికి మరి ప్రీతి పాత్రలు కావాలని సందర్భంగా నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి పండుగ అంటేనే బాజా భజంత్రీలు, కోలాటాలు, ఆ జోష్ చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ కూడా తెలుసు. కలెక్టర్ గారు విద్యార్థి కానీ, ఎస్పీ గారు విద్యార్థి కానీ, నేను విద్యార్థి కానీ వినాయక పండుగ వచ్చిందంటే అదో ఆనందం, అదో ఉత్సాహం, అందులో పాల్గొనాలని. కాబట్టి నేను ప్రభుత్వ పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తూనే, ఏదైతే బాజా భజంత్రీల మధ్యన ముందుకు పోయే క్రమంలో ఈ మధ్యన సమస్య మనకు సౌండ్ సిస్టంలో డీజే రావడం, దానికి సంబంధించి కూడా ఈ మధ్యలో కోర్టుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కొన్ని రావడంతో ప్రభుత్వ పక్షాన కొన్ని కొన్ని సందర్భాల్లో నియంత్రణ పెట్టడానికి కోసం చేస్తున్న ప్రయత్నాల వల్ల అక్కడక్కడ నిర్వాహకులకు ఇబ్బంది అవుతుంది. వారి మాకు చెప్పినప్పుడు, మేము పోలీస్ శాఖ చెప్పినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మీ నిర్వాహకులందరూ కూడా మీ బాజా భజంత్రులు ఉండాల్సిందే, కోలాహలం ఉండాల్సిందే, అంగరంగ వైభవంగా వినాయక నిమజ్జనం తీసుకుపోవాల్సిందే. దానికి తగ్గట్టుగా శబ్ద కాలుష్యాన్ని మరింత పెంపొందించకుండా ఏదైతే కోర్టు చెప్పిన దాన్ని పాటిస్తూ నేను ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. 2 సౌండ్ బాక్సులను తప్పనిసరిగా ప్రతి వినాయకుడు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి వారికి చెప్పడం, వారు కూడా 2 బాక్సులకు పరిమితమైతే బాగుంటుంది. 2 బాక్సులతోని మళ్ళీ అదనంగా ఎంప్లిఫైర్లు ఈ మధ్యలో కొత్త కొత్తగా వచ్చి బాగా వాటిని ఏమంటారు, వాటి.